Welcome to iDream Legal Talk. నేను ఉదయశ్రీ. ఎన్నో హంగు ఆర్భాటాలతో పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. పెళ్లిళ్ళ టైంలో లక్షలు కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఆ తర్వాత అమ్మాయిలేమో పెళ్లి తర్వాత ఉద్యోగాలు మానేస్తూ ఉన్నారు. కానీ ఇంత ఖర్చు పెట్టి ఇంత సాక్రిఫైస్ చేసి పెళ్లిళ్ళు చేసుకుని ఆ తర్వాత పట్టుమని పది నెలలు కూడా వాళ్ళు కలిసి ఉండట్లేదు. విడాకులు తీసుకున్నాక ఆర్థిక ఇబ్బందులతో అటు అబ్బాయి తరపు ఇటు అమ్మాయి వాళ్ళు కూడా సఫర్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒక సర్వే నిర్వహించారు. మరి ఈ సర్వే ఏం తేల్చింది? ఇదే ఇవాల్టి మన లీగల్ టాక్. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు అడ్వకేట్ ఎడ్విన్ కేదాసి. మాట్లాడదాం. Hello sir, welcome to our studio.
Hello అమ్మా, good afternoon.
Very good afternoon. Divorce వరకు చాలా డైవర్స్ కేసెస్ పెరిగిపోతూ ఉన్నాయి, కలిసి ఉండట్లేదు, మనస్పర్ధలు వస్తున్నాయి, ఇంతవరకు మాట్లాడుకుంటున్నాం. కానీ డైవర్స్ తర్వాత వీళ్ళ లైఫ్లు ఏ విధంగా ఉంటున్నాయి అనేది చాలా మందికి తెలియదు, సఫర్ అవుతున్న వాళ్ళకే తెలుసు. ఆ సర్వే నిర్వహించారు కదా, దీనికి సంబంధించి సర్వే ఏం తేల్చింది అసలు?
ఏంటంటే అమ్మా, ఇది ఈజీ సొల్యూషన్ లాగా తీసుకుంటున్నారు ఉదయశ్రీ. ఇది ఏంటంటే ఎందుకు ఎందుకు సఫర్ కావాలి, లేకపోతే నేను ఎందుకు why should I tolerate అని చెప్పేసి ఈజియెస్ట్ వే ఏంటంటే గెట్ సపరేటెడ్ అంతే. ఒకటి అంటే అమ్మాయి ఫైల్ చేసినా లేకపోతే అబ్బాయి ఫైల్ చేసినా ఏంటంటే ఒకటి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉందమ్మా దీంట్లో. ఏంటంటే ఏదో చిన్నప్పటి క్రష్ కలవటమో, లేకపోతే ఎవరో అరే ఈమె కన్నా ఆమె మంచిదేమో, లేకపోతే అప్పుడు నేను రాంగ్ మిస్టేక్ చేసినా, లేకపోతే అప్పుడు ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నా, లేకపోతే she still waiting or he still waiting అనే ఒక రాంగ్ నోషన్లో ఉండి ఏంటంటే ఇంకా కాన్వర్ట్ సిచ్యుయేషన్ అని కాదు, కంపెల్ అయిన సిచ్యుయేషన్స్ కూడా కాదు, నేను ఎందుకు కాంప్రమైజ్ కావాలి, నేను ఎందుకు ఉండాలి, అవును నాకు other side of the river ఎప్పుడు గ్రీన్గానే ఉంటుందమ్మా.
కరెక్ట్.
ఇప్పుడు అది కాకుండా నేను అంటే నాకు ఆల్టర్నేటివ్ ఉంది కదా, నేను ఎందుకు యూజ్ చేసుకుందనే కోకూడదు, లేకపోతే ఆల్టర్నేటివ్గా నేను ఎందుకు ఆలోచించొద్దని ఆలోచిస్తున్నారు. కానీ అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ డే సెట్ కాకపోతే సెకండ్ డే సెట్ అయిద్దని ఎక్కడ గ్యారెంటీ ఉంటుందమ్మా? Whether it's for a boy or girl.
Correct correct.
ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకున్నారంటే ఆ డెసిషన్కి స్టిక్ అయి ఉండే అది లేదమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇదివరకటి తాతలు, మన తాతలు లేకపోతే మన ముత్తాతలు ఇట్లా generations generations they were living together. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి చిన్న సమస్యకి లేకపోతే సంసారంలో ఏ ప్రాబ్లం వచ్చినా ఏది వచ్చినా కూడా ఈజియెస్ట్ వే ఏంటంటే గెట్ సెపరేటెడ్ అంతే.
Separated.
నేను ఇండిపెండెంట్గా బ్రతుకుతా, నేను ఇండిపెండెంట్గా ఉంటాను, నేను నాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేదా, నాకు లిబర్టీ లేదా, లేకపోతే నాకు జాబ్ లేదా, నేను ఎందుకు బైండ్ అయి ఉండాలి, నేను ఎందుకు కాంప్రమైజ్ కావాలి? అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా అదే ధోరణిలో ఆలోచిస్తున్నారమ్మా. ఒకటి ఏంటంటే ప్రతి సమస్యకి ఇప్పుడు ఫ్యామిలీలో వచ్చిన ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఏంటంటే గెట్ సపరేటెడ్, మూవ్ అవుట్.
Move out and move, live live separately, live with somebody else. నాకు ఇష్టం వాడితో ఉంటా, ఇష్టం వచ్చిన వాడితో ఉంటా, నాకు ఇష్టం వచ్చిన అమ్మాయితో ఉంటా అని చెప్పేసి ధోరణి మారిపోయిందమ్మా. ఆలోచన ధోరణి మారింది. ఇప్పుడు ఏంటంటే, ఇంతకుముందు ఏంటంటే ఒక ఒక డెసిషన్ తీసుకోవాలంటే పదిసార్లు ఆలోచించేది. పెద్దలు కూర్చునేది, లేకపోతే కమ్యూనిటీ ఎల్డర్స్ కూర్చునేది, ఫ్యామిలీ ఎల్డర్స్ కూర్చునేది, మీడియేషన్ ఉండేది, నెగోషియేషన్ ఉండేది, లేకపోతే ఎట్లా అనేది. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. ఎందుకు, why should I compromise? ఇప్పుడు సిక్స్ మంత్స్లో డైవర్స్కి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వన్ ఇయర్ లోపల వచ్చే వాళ్ళు ఉన్నారు. అంటే they are not able to understand each other also. అట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఏంటంటే, ఎందుకు కాంప్రమైజ్ కావాలి, నేను ఎందుకు ఉండాలి అనేది. ఇప్పుడు at the end of the day ఏంటంటే, ఇప్పుడు మనం చాలా కేసెస్ చూస్తూ ఉన్నాము సుప్రీంకోర్టులో కానీ వివిధ డిఫరెంట్ డిఫరెంట్ కోర్టులలో. ఏంటంటే హస్బెండ్ మీద ఫైల్ చేయటము, ఫైల్ చేసేసి ఆ హ్యూజ్ అమౌంట్ యాజ్ క్లెయిమ్ తీసుకుంటున్నారు, అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే, ఇప్పుడు ఏదైతే సర్వే గురించి మీరు మాట్లాడినారో, forty six percent of men వాటిని సెటిల్ చేయడానికి పర్సనల్ లోన్స్ తీసుకుంటున్నారు, లేకపోతే ఎక్కడి నుంచో మనీ రేజ్ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు. చేసేసి వద్దురా భయ్, ఎందుకు ఇది, ఈ టెన్షన్ ఎందుకు, ఈ స్ట్రెస్ ఎందుకు, అవసరమా? వన్ లైఫ్ టు లివ్, చలో ఆమె అడుగుతుంది కదా, ఇచ్చేసి వదిలించుకొని నేను హ్యాపీగా ఉంటా, బయటకు వచ్చేసి నేను హ్యాపీగా ఉంటా అని చెప్పేసి ఆ ఆ మా థాట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోయిందమ్మా. ఏంటంటే అడిగింది, చలో పది లక్షలు అడిగిందా, ఇరవై లక్షలు అడిగిందా, ఇచ్చేద్దాం ఇరవై లక్షలు, బెగ్ బారో స్టీల్ ఏదన్నా చేసేసి ఇచ్చేసేసి వదిలించుకుందాము, ఆమె నామె ఆమె బ్రతక ఆమె బ్రతకని, నా బ్రతుకు నేను బ్రతుకుతా అని చెప్పేసి. తర్వాత ఏంటంటే ఇంకా మళ్ళీ సెకండ్ మ్యారేజ్ గురించి ఆలోచించట్లేదు, లేకపోతే సెకండ్ మ్యారేజ్ గురించి మాట్లాడట్లేదు. ఒకవేళ అట్లాంటి ప్రపోజల్ వచ్చినా కూడా ఏంటంటే ఇంకా ఎందుకు నేను మళ్ళీ, why should I get into the same trap again? ఇప్పుడు ఏంటంటే ట్రాప్ అంటున్నారమ్మా. ఇప్పుడు ఇది ఇంతకుముందు మ్యారేజ్ ఏంటంటే ఒక హోలీ బాండ్, లేకపోతే ఒక కమిటెడ్ బాండ్ అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ వర్డ్ ఏంటంటే ట్రాప్.
ట్రాప్. అచ్చా.
Marriage is a big trap, don't fall into it brother.
Okay.
Social మీడియాలో ట్రెండ్ అవుతా ఉన్నాయి. ఎందుకురా భయ్, సుఖం ప్రాణం తీసుకెళ్ళి దుకాణం పడతామని చెప్పేసి. అట్లా ఏంటంటే ఒక మైండ్ సెట్ మారుతూ ఉందమ్మా. ఇప్పుడు జరిగే థింగ్స్ ఆలోచించేసి, జరిగే థింగ్స్ చూస్తూ ఏంటంటే, why should I get into all this? Okay, చేసుకోవాలా, కంపల్షన్ అయితే, కం ఇక కంపెలింగ్ అయితే చేసుకుందాం, థర్టీ ఫైవ్ ఇయర్స్ దాకా లైఫ్ ఎంజాయ్ చేస్తా, లేకపోతే I live my life అనే ఒక థింకింగ్ వచ్చేసిందమ్మా. కానీ ఏంటంటే which is not a good thing అమ్మా. ఇప్పుడు ఏ- ఏంటంటే ఇప్పుడు వచ్చే జనరేషన్స్ భయపడి ఇంకా, అంటే ఇంకా లాంగ్ రన్లో ఈ మ్యారేజెస్ సిస్టము లేకపోతే ఈ మ్యారేజెస్ అనేవి ఉంటాయా, లేకపోతే ఎక్కడికి వెళ్తుందా అనేది అర్థం అవ్వట్లేదమ్మా.
కరెక్ట్.
సో ఇది అంటే రాంగ్ ప్రెసిడెంట్ సెట్ చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు డిమాండ్స్ చేస్తున్నారో, ఏదైతే ఇట్లా అఫైర్స్ పెట్టుకొని కానీ, లేకపోతే అనెథికల్ డిమాండ్స్ చేయటం కానీ, లేకపోతే ఇట్లా నాకు ఇంత ఇస్తేనే నేను డైవర్స్ ఇస్తానని మాట్లాడటం కానీ, ఇవేంటంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఆలోచించడానికి కూడా భయపడే స్టేజ్కి తీసుకెళ్తున్నారు. So which is a wrong precedent అమ్మా, that should not happen.
హ్మ్. అంటే ఇంతకుముందు Sacrifice చేసేవాళ్ళు. నేను అంటే నా ఫ్యామిలీ అని.
సరే నేను కాకపోతే సరే నేను సంపాదించిన నా భర్త కోసమే, నా భర్త సంపాదించిన నా కోసమని ఇంతకుముందు ఆలోచించేది.
అనే. ఓకే. ఇప్పుడు నీది నాది.
కంఫర్ట్గా ఇప్పుడు ఏంటంటే నీ దగ్గర ఎంత ఉంది, నా దగ్గర ఎంత ఉంది, లేకపోతే నీ ఖర్చు నువ్వు పెట్టుకో, నా ఖర్చు నేను పెట్టుకుంటా, మన నీ నీకు నేను ఎందుకు ఖర్చు పెట్టాలా?
నా నేను నేను పెట్టుకుంటా. హ్మ్.
అట్లా జరిగినవి ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి.
హ్మ్.
ఏంటంటే భార్యను హోటల్ తీసుకెళ్ళేసి నీ బిల్లు నువ్వు కట్టు, నా బిల్లు నేను కడతా అని చెప్పేసి వెళ్ళిపోయిన మగవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నీతోటి నేను డబ్బులు ఎందుకు షేర్ చేయాలా, నా డబ్బులు నా, నువ్వు మగాడివా, నువ్వు వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, it's your responsibility to look after me or my welfare or నా పిల్లలు కానీ, లేకపోతే నా నా అంటే నా డబ్బులు అయితే నీతో షేర్ చేయను,
హ్మ్. హ్మ్. హ్మ్.
నా డబ్బులు నేను ఏం చేసుకుంటాను కూడా నువ్వు నన్ను అడగొద్దు, కానీ it's your responsibility.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఒకటమ్మ, ఇదివరకు అట్లా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది.
హ్మ్.
ఇదివరకు అట్లాగ ఏంటంటే ఒక్కళ్ళు సంపాదిస్తే బ్రతికే టైం కాదు ఇది.
హ్మ్. కాదు.
సో ఇద్దరు అంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడుగా అన్నట్టు అట్లా ఆలోచించి బ్రతికిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళు నేను ఎందుకు, లేకపోతే నా స్పేస్లోకి నువ్వెందుకు వస్తున్నావు, నా పర్సనల్ స్పేస్, లేకపోతే నా ఇన్కమ్ నువ్వు అడగటానికి నీకేం రైట్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మొన్న ఒక సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చింది, ఈవెన్ వైఫ్ది మనము వైఫ్ ఫోన్ ముట్టుకోవద్దు, వైఫ్ చాట్స్ ముట్టుకోవద్దు, లేకపోతే వైఫ్ ఏమి డీటెయిల్స్ చూడొద్దు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అది ఇంకా కొద్దిగా వీళ్ళకి ఇదైంది, ఇంకా ఫ్రీడమ్ వచ్చేసింది, నువ్వు ఎవరు నన్ను అడగటానికి.
ఇంకా ఫ్రీడమ్ వచ్చేసింది. హ్మ్.
ఇప్పుడు అట్లా కేసులు ఫైల్ చేసిన వాళ్ళు ఉన్నారు. నా భర్త వచ్చేసి నా ఫోన్ చూసేసి నా చాట్స్ మొత్తం చేసిండు, చెక్ చేసిండు, లేకపోతే నన్ను నా మీద స్పైయింగ్ చేస్తున్నాడు, లేకపోతే నన్ను మానిటర్ చేస్తున్నాడు అని చెప్పేసి అట్లా డైవర్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏంటంటే అమ్మ, ప్రతి ఒక్కటి ఇప్పుడు అండర్స్టాండ్ చేసుకుంటే, లేకపోతే అర్థం చేసుకునే మనసు ఉంటే ఏదైనా కూడా అర్థం చేసుకోవచ్చు, లేకపోతే కలిసి ఉండొచ్చు.
హ్మ్.
కానీ నేను ఎందుకు ఉండాలి, నాకేం అవసరము, వీడొక్కడే ఉన్నాడా, లేకపోతే ఈమొక్కతే ఉందా నాకనే ఆ ధోరణి వచ్చేసిందమ్మా.
హ్మ్. హ్మ్.
సో అది అట్లా ఆ ధోరణి అట్లుంటే ఇంకా చాలా కష్టం తల్లి. ఇట్లా అంటే ఇంకా ముందు ముందు ఇంకా ఇంకా ఏం చూడాలో ఇంకేమొస్తుంది అనేది ఒకటి అర్థం కాని ఒక ఇదైతా ఉంది.
ముందు ముందు. హ్మ్.
So which is not correct and which has to be corrected by the society or by the elders.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఎట్లా అంటే, నీకు నచ్చట్లేదా, నీకు ఉండాలని లేదా, సపరేట్ అయిపో, ఎందుకు వద్దు అంటే.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందేమో ఎందుకు చూద్దాము వెయిట్ చేద్దామని చెప్పేసి ఉండే, కానీ ఇప్పుడు ఏంటంటే వద్దు, ఎందుకు అవసరం లేదు, ఎందుకు చేయాలా, ఎందుకు ఉండాలి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే it's a very bad thing అమ్మా, very bad thing is taking place these days. అంటే ఒక ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ ఇంకా లాంగ్ రన్లో ఇది ఉండదు, సర్వైవ్ కాదని ఒక స్టేటస్కి వచ్చేస్తుంది మైండ్ సెట్ కూడా.
హ్మ్.
అంటే ఆలోచించే వాళ్ళకి కానీ, లేకపోతే ఇప్పుడు చూస్తూ ఉంటే మాకు కూడా అంటే లీగల్గా చాలా మ్యాటర్స్ చూస్తూ ఉంటాం కాబట్టి మాకు కూడా ఒక అట్లాంటి థాట్ ప్రాసెస్లోకి పోవాల్సి వస్తుంది.
హ్మ్.
అంటే దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలా, ఏం చేయాలనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు మనం ఒకవేళ చెప్పినా కూడా ఏంటంటే నువ్వు కాకపోతే ఇంకొక అడ్వకేట్ చేస్తాడు, నువ్వు ఒక్కడివే ఉన్నావా మాకు చేయాలి, లేకపోతే నువ్వు మే
హ్మ్. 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 బిఫోరే వీళ్ళకి కౌన్సెలింగ్ లాంటిది ఇస్తే బావుంటుందేమో.
బిఫోర్ కౌన్సిలింగ్ ఇచ్చినా ఎంత ఇచ్చినామా. ఇప్పుడు అన్నిటికీ తొందర అయిపోయింది ఉదయశ్రీ. ఏంటంటే ఎంత తొందరగా అయితే దిగుతున్నారు రిలేషన్షిప్లకి, అంత తొందరగా బయటకు వస్తున్నారు.
కరెక్ట్.
సో ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారా, లేకపోతే ఇప్పుడు ఏంటంటే liquor smoking is very common, liquor is very common, club culture అలవాటు అయిపోయింది, పబ్ కల్చర్ అలవాటు అయిపోయింది. ఏంటంటే office meeting, office get togethers, లేకపోతే ఆఫీస్ అవుటింగ్స్ అని చెప్పేసి బయటికి వెళ్ళటము. ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డెవలప్ అయ్యి మన దగ్గర కూడా వచ్చిందో, ఇంకా ఇది నెంబర్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ ఇది పెరుగుతూ ఉన్నాయి, ఈ ఇన్సిడెంట్స్ పెరుగుతూ ఉన్నాయి. ఇది ఒక థ్రెట్ లాగా తయారైందమ్మా. ఇప్పుడు ఈ ఎప్పుడైతే ఈ ట్రెండ్ ఏదైతే నడుస్తుందో, this is becoming a big threat now. So
ఈ ట్రెండ్ కొంచెం మారాలి, దీనికి బ్రేక్ పడాలి.
మరి ఎక్కడ పడుతుందో ఏమవుతుందో అని తెలియదు. ఇప్పుడు కోర్టులో మనం ఒకవేళ డైవర్స్ ఫైల్ చేసినా కూడా కోర్ట్స్ కూడా చాలా ట్రై చేస్తున్నాయి మా మీడియేషన్ సెంటర్స్ పెట్టేసి, కౌన్సిలింగ్ పెట్టేసి, వద్దు కలిపి చూద్దామని చెప్పేసి. ఈవెన్ మ్యూచువల్ కన్సెంట్ కూడా సిక్స్ మంత్స్ పీరియడ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా కూడా మళ్ళీ కలిసి ఉండటానికి ట్రై చేస్తారేమో అని. కానీ నథింగ్ is coming out అమ్మా. ఎనీ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అయితే ఏం రావట్లేదు అక్కడ. ఇంకా మేము డిసిషన్ తీసుకొని వచ్చిన తర్వాత, మేము డిసైడ్ చేసుకొని వచ్చినాక మీరేంటి మాకు చెప్పేది? మేము డిసైడ్ చేసుకున్నాం కదా, మేమేం చిన్నపిల్లలం కాదు, మేజర్లమే, మాకు తెలిసే పెళ్లి చేసుకున్నాం కదా, తెలిసే మేము సపరేట్ అవుతున్నామని చెప్పేసి అట్లా ఒక మొండి వాదన, వితండవాదం చేస్తూ ఉన్నారు.
కాదు.
సో కొద్దిగా టఫ్ టైం నడుస్తుందమ్మా.
ఓకే. యా యా ఈ ప్యాంపరింగ్గా పెరగడం వీళ్ళు.
So too much of pampering, parents involvement, parents influence, ఇవి కూడా చాలా వీళ్ళ మీద నడుస్తున్నాయి. ఒకనొక స్టేజ్లో ఏంటంటే తల్లిదండ్రులు మీరేంటి మాకు చెప్పేది అనే కాడికి పిల్లలు అట్లా వచ్చినారు. ఒకవేళ తల్లిదండ్రులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా కూడా మీరేంటి మాకు చెప్పేది, మేము మేజర్లో, మాకు తెలియదా, మేము డెసిషన్ తీసుకున్నాం, పెళ్లి చేసుకునేటప్పుడు మేము డెసిషన్ తీసుకున్నాం కదా, ఇప్పుడు విడిపోవాలని కూడా మేము డెసిషన్ తీసుకున్నాము, సో మీ మీ అడ్వైజ్ మాకేం అవసరం లేదనే కాడికి వచ్చేసింది situation. So God has to save.
Yeah yeah <laughs> hope so sir. నిజంగా చాలా చాలా ఇది అంటే మన దేశాన్ని మనమే కొంచెం కిందికి తీసుకెళ్ళినట్టుగా, అంటే ప్రపంచ దేశంలో చూసినప్పుడు మన స్థాయి మనమే దిగజార్చుకున్నట్టుగా అనిపిస్తోంది. ఏదేమైనా కానీ రాకేష్ అనే వ్యక్తి ఒక సీజేఐపై దాడి చేయడం అయితే తప్పు. But at the same time Gavai మాట్లాడిన మాటలు నన్ను కించపరిచాయి. ఇప్పటివరకు నా పైన కూడా ఎలాంటి రిమార్క్ లేదు, మీరు చూడండి నేను ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్ని అని ఇప్పటికీ కూడా ఆయన పశ్చాత్తాపం వ్యక్తం చేయట్లేదు. అసలు ఆ టైంలో ఏం జరిగింది, ఆయన గవాయ్ ఏం మాట్లాడారు, దానికి సంబంధించి పూర్తిగా చెప్తారా క్లియర్గా?
మనం టాపిక్లో పోకముందమ్మా, ఇది చాలా అంటే చాలా దారుణమైన చర్య అమ్మా. ఇది ఒక ఒక డిబేట్ ఏం నడుస్తుందంటే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకే రక్షణ లేనప్పుడు, ఆయన మీదనే షూ హర్ల్ చేసినప్పుడు ఒక కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటి? ఒక సాధారణమైన వ్యక్తికి ఇంకా రక్షణ ఏముంది, సెక్యూరిటీ ఏముంది, లేకపోతే అతనికి ఇంకా ఎక్కడి నుంచి న్యాయం వస్తుంది? ప్రధాన న్యాయమూర్తి అంటే హీజ్ అబోవ్ ఆల్, ఇంకా దేశానికే ప్రధాన న్యాయమూర్తి, what ever ఆయన డెసిషన్ అది ఫైనల్. ఇప్పుడు సరే ఈ రాకేష్ గారు అన్నట్టు సరే తను బాధపడ్డాడు లేకపోతే అఫెండ్ అయినాడు, that's okay, కానీ that's not the way కదమ్మా. ఇప్పుడు తను ఏదైతే ఒక చీఫ్ జస్టిస్ మీద షూ హర్ల్ చేయడం అంటే అంత ఈజీ టాస్క్ కాదమ్మా.
కరెక్ట్.
ఇమీడియట్గా అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు, తీసుకెళ్ళినారు, అక్కడ ప్రొసీడ్ అవుతా ఉంది, ఏంటి కోర్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తూ ఉన్నాయి.
Court is in motion, court is in action నడుస్తూ ఉంటే అట్లాంటి సిచ్యుయేషన్లో ఈయన అవుట్ ఆఫ్ the way పోయి ఆల్ ఆఫ్ అ సడన్ ఇట్లా షూ హాల్ చేయడం అనేది ఎవరికైనా షాకింగ్ థింగ్. అది జస్టిస్ గారికి తాకలేదు, అది వేరే విషయము. తర్వాత ఆ, అక్కడ ఉన్న సెక్యూరిటీ కానీ ఎస్కార్ట్స్ కానీ వచ్చేసి ఆయనను తీసుకెళ్ళినారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినారు. ఆయనను పోలీస్ స్టేషన్లో త్రీ అవర్స్ ఉంచారు. కానీ ఇక్కడ ఇప్పుడు జస్టిస్ గవాయ్ గారు ఏమన్నారంటే, ఇట్లాంటివి నేను అసలు కేర్ చేయను, నేను పట్టించుకోను, నేను let the proceedings go on. Advocates కూడా అదే చెప్పినారు, మీరు ఇక్కడ దీని దీని గురించి మీరు ఏం పెద్ద మీరు దీనికి కావాల్సిన అవసరం లేదు, బాదర్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కూడా దాని గురించి దాని మీద నేను ఎక్కువ మైండ్ ఇది చేయట్లేదు, కాన్సన్ట్రేట్ చేయట్లేదు, let the court proceedings go on అని అన్నారు. తర్వాత ఏంటంటే ఈ రాకేష్ గారు ఎవరైతే ఉన్నారో seventy one years old senior citizen అమ్మ, తను సీనియర్ అడ్వకేట్. ఆయనకు అంత పర్సనల్గా తీసుకొని ఒక జడ్జ్ జస్టిస్ మీద షూ విసిరే అంత కోపం ఎందుకమ్మా ఆయనకి? సరే ఇప్పుడు సరే జస్టిస్ గారు ఏదో కామెంట్స్ చేసినారు.
ఆయన కోపానికి రీజన్ ఏంటో కూడా ఆయన చెప్పడం జరిగింది.
సరే, ఆయన ఆయన సరే విష్ణుమూర్తి గురించి కామెంట్ చేసినాడు, అందుకే నేను షూ విసిరినాను, లేకపోతే I was offended అని ఆయన అంటున్నారు. That's okay, కానీ that's not the way కదమ్మా. ఇప్పుడు మీరు అన్నట్టు ఇది మన మీడియాలోనే కాదు, ఒక ప్రధానమంత్రి గారు ఒక్కలే కాదు, మోడీ గారు ఒక్కలే కాదు, సొలిసిటర్ జనరల్ కానీ ఎవ్రీ కామన్ మ్యాన్ అంటే కొంత మినిమం కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తున్నారు. కానీ ఆయన ఏమంటున్నారు, ఈ కిషోర్ గారు ఏమంటున్నారు, నేను చేసిన దానికి నేను ఏమాత్రం చింత పట్టడం లేదు, నా ఫ్యామిలీ నన్ను ఇది ఈసడించుకుంటుంది, లేకపోతే నా ఫ్యామిలీ నన్ను అసహ్యించుకుంటుంది, కానీ నేను చేసింది నేను తప్పు అనుకోవట్లేదు అంటున్నాడు. అంటే మనిషిలో ప్రాయచిత్తం కానీ తప్ప అనేది అంటే ఒక ఇది లేదు, అంటే రియలైజేషన్ అనేది లేదు. నేను మరి ఎంత పెద్ద ఇది చేసినాడు అనేది తను ఆలోచించట్లేదు. కానీ ఏంటంటే అమ్మా ఇప్పుడు సరే సిజేఐ చేసింది, ఆయన కామెంట్స్ లేకపోతే ఆయన మే- చేసిన రిమార్క్స్ ఈయనకు నచ్చలేదు, కానీ that's not the way కదమ్మా. ఇప్పుడు పబ్లిక్ కోర్టులో ఓపెన్ కోర్ట్ రూమ్లో షూ విసిరేసి ఒక దేశ సర్వోన్నత న్యాయస్థానానికి ఉన్న న్యాయాధీశుణ్ణి మీరు ఇన్సల్ట్ చేసినారు అంటే ఇంకా ఈయన చేస్తే ఇంకెవరైనా చేయొచ్చు అని చెప్పేసి ఒక అంటే వాళ్ళకు రోల్ మోడల్గా అయినట్ట, లేకపోతే ఆయన ఏం చేసినట్టు, ఆయన యాంగర్ ఫ్రస్ట్రేషన్ తీసుకోవడానిక. ఇప్పుడు ఏమైంది, సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కానీ లేకపోతే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ తన లైసెన్స్ రద్దు చేసినారు, తను ఎక్కడ ప్రాక్టీస్ చేయరాదు, ఇమీడియట్గా డిసిప్లినరీ యాక్షన్ అని చెప్పేసి పోలీస్ కేసు అన్నారు. కానీ సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ నుంచి ఫోన్ వెళ్ళింది పోలీస్ స్టేషన్కి, తన మీద ఎట్లాంటి కేసు బుక్ చేయొద్దు, ఆయనను విడిచిపెట్టేయండి అని చెప్పేసి. త్రీ అవర్స్ లోపల త్రీ అవర్స్లో పోలీస్ స్టేషన్లో ఉంచినారు, విడిచిపెట్టేసి బయటకు వచ్చినారు. కానీ ఏంటంటే అమ్మా ఇప్పుడు అంటే ఎక్కడ న్యా ఎక్కడ అంటే రక్షణ లేదు అనే ఒక స్లోగన్ స్ట్రాంగ్గా నడుస్తూ ఉందమ్మా. ఇప్పుడు ఇవాళ ఆయన చేసిండు, ఆయన ఏం చేయలేదు. ఇప్పుడు వీళ్ళు పెద్ద మనసుతోటి సుప్రీంకోర్టు జస్టిస్ గారు ఆయనను ఎక్స్క్యూజ్ చేసినారు, లేకపోతే సుప్రీంకోర్టు డిసిప్లినరీ యాక్షన్ తీసుకోకుండా ఆయనను విడిచిపెట్టినారు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈయన మీద ఎట్లాంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఇంకొకరు నెక్స్ట్ ఏదైనా చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కదమ్మా.
ఉమ్, ఇప్పుడు ఆయన ఇక్కడ వాదించడానికి లేదు కదా.
ఆయన ఎక్కడ వాదించడానికి లేదు, కానీ ఇంకొకళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవడానికి లేకపోతే ఇంకొకళ్ళు అదే పాయింట్లో ఆలోచించడానికి అయితే ఛాన్స్ ఉంది కదా ఇక్కడ. అంటే ఇప్పుడు ఆయనను ఏమి పనిష్ పనిష్ చేయొద్దని అన్నారు,
పనిష్ ఇచ్చారు కదా, తనకి ఎక్కడ వాదించడానికి లేదు.
అది సుప్రీ అది ఇప్పుడు అడ్వకసీ నుంచి ఆయనను బార్ చేసినారమ్మా, that's okay. కానీ ఇక్కడ ఏంటంటే అడ్వకేసీ నుంచి బార్ అవ్వటం ఒక్కటే కాదు కదా, తను చేసింది కనీసం మోరల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడా, లేకపోతే ఆ- ఆ టైంలో నేను నాకు యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఆ టైంలో నేను ఫ్రస్ట్రేట్ అయినాను, లేకపోతే నేను చాలా అప్సెట్ ఉన్నానని చెప్పేసి ఆయన అంటున్నారు. కానీ that's not the way కదా. ఇప్పుడు మీ యాంగర్ ఇష్యూస్ తోటి మీరు మీరు తీసైతే షూ అయితే విసిరినారు. ఆ? అంటే ఇట్లా ఆయనకి ఏం చేయలేదు కాబట్టి మేము ఇంకా ఎవరైనా చేయొచ్చు అని ఒక, అంటే దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. ప్లస్ ఇంటర్నేషనల్ మీడియాలో కానీ ఇంటర్నేషనల్ సొసైటీస్లో కానీ మన మన పరువు మనం తీసుకున్నట్టు అయిందమ్మా. ఇక్కడ ఏంటంటే మన ఇండియన్ మీడియా ఒకటే కాదు, నిన్న జరిగింది ఇప్పటికి మొత్తం మీడియా మొత్తం గగ్గోలు అవుతా ఉంది, లేకపోతే ప్రతి ఒక్కరు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కానీ ఏంటంటే అది తను కనీసం అంటే నేను ఏదో అవుట్ ఆఫ్ యాంగర్లో లేకపోతే అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ చేసిన అంటే అది కొంత ఎక్స్క్యూజబుల్ అఫెన్స్ అయ్యేదేమో. కానీ ఏంటంటే నేను చేసిన దానికి నేనేమి గిల్టీగా ఫీల్ కావట్లేదు, లేకపోతే నాకేమి దాని మీద రిగ్రెట్స్ ఏం లేవి, లేకపోతే నా ఫ్యామిలీ నన్ను అసహించుకున్నా కూడా నాకేమి ఇది లేదని తను ఏదైతే స్టేట్మెంట్ ఇస్తున్నారో that's highly condemnable అమ్మా. ఇప్పుడు మీరు ఆ, తనకి ఏదైతే ఇప్పుడు తన గ్రీవెన్స్ అడ్రస్ చేయడానికి ఏదైతే ఫోరం ఉందో ఆ ఫోరంలో అడ్రస్ చేసుకొని, లేకపోతే తను చీఫ్ జస్టిస్కి లెటర్ రాసి, లేకపోతే మీరు చేసింది తప్పు, లేకపోతే మీరు ఇట్లా దాన్ని అడ్రస్ చేయాల్సింది, దాన్ని ఇన్ స్మూత్ వే లేకపోతే ఇన్ ఒక ప్రాపర్ వేలో దాన్ని అడ్రస్ చేయాల్సింది.
అలా చేయాల్సింది.
కానీ మీరు ఒక సీనియర్ అడ్వకేట్ అయ్యి ఉండి seventy one years of age ఉండి మీరు తన మీద షూ విసిరినారంటే అది it's an unpardonable offence అమ్మా అది. అంటే డెఫినెట్గా దాన్ని మరి వారు అంత పెద్ద మనసుతోటి దాన్ని క్షమించినారంటే నిజంగా సార్కి రెండు చేతులు ఎత్తి మొక్కాలి. ఆ? అంటే ఇప్పుడు ఆయన వాళ్ళ ఫెయిత్ నుంచి కాదనే, లేకపోతే మరి ఆయన ఏంటి దళిత అని ఏంటి అనేది అక్కడ మనకు తెలియదు. But he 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 comes from he hails from a Dalit community and Chief Justice గారు హీజ్ అ బుద్ధిజం ప్రాక్టీస్ చేస్తారు.
ఓకే
సో మరి ఆ బుద్ధిజంలో వచ్చిన దాంతో ఆయన క్షమించినారని అనుకోవాలి. ఎందుకంటే గౌతమ్ బుద్ధుడు చెప్పింది ఎప్పుడు కూడా అదే, క్షమించాలి, క్షమాపణ అనే కదా. సో దాన్ని ప్రాక్టీస్ చేస్తూ సార్ అది ఆ- ఆ డెసిషన్ తీసుకున్నారో లేకపోతే ఫర్గివ్ చేసినారు అనేది, కానీ ఆయన తన పెద్ద మనసును చాటుకున్నారు సార్. సో ఆ, ఆయనను రెండు చేతులు ఎత్తి మొక్కినా కూడా త- తక్కువే అమ్మా అది ఏ విషయంలో మాత్రము.
అంటే ఇప్పుడు కొన్ని రిలీజియన్స్కి సంబంధించి న్యాయమూర్తులు ఆ, దాని మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు, వ్యాఖ్యానిస్తూ ఉన్నప్పుడు, కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏ విధంగా మాట్లాడాలి?
పార్ట్ ఆఫ్- ఇప్పుడు ఆయన పార్ట్ ఆఫ్ దాని కింద, అంటే పార్ట్ ఆఫ్ జడ్జిమెంట్ కింద ఇప్పుడు ఒక పిల్ ఫైల్ అయిందమ్మా దాంట్లో. ఏది ఖజురాహో టెంపుల్స్లో విష్ణుమూర్తి తలకాయ తీసేసినారు, లేకపోతే దాన్ని రీఇన్స్టేట్ చేయాలని చెప్పేసి ఒక సోషల్ యాక్టివిస్ట్ ఎవరో పిల్ ఫైల్ చేసినారు. చీఫ్ జస్టిస్ గారు ఏమన్నారు, మీరు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయలేదు, పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేసినారు, అది నా పర్వ్యూలోకి రాదు. అది ఏంటంటే ఆర్కిలా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళ పర్వ్యూలోకి వస్తుంది, వాళ్ళు చూసుకోవాలి. అయినా కూడా విష్ణుమూర్తి విగ్రహం తల తీసేస్తే విష్ణుమూర్తి తన తాను చూసుకుంటాడు, దానికి ఇక్కడ దాల్సిన ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదని చెప్పేసి తను అన్నట్టు చూసాం మీడియాలో.
అదే ఐడల్ అన్నట్టుగా.
ఆ- ఆ- ఆ మీడియాలో చూసినాము. సో ఇప్పుడు ఆయన పర్సనల్ కామెంట్ చేసినారా లేకపోతే యాజ్ పార్ట్ ఆఫ్ ఆయన ఇది చేసినారో అది ఆయన కెపాసిటీ, జ్యుడిషియల్ కెపాసిటీ లేకపోతే ఆయన కెపాసిటీలో ఆయన కామెంట్ చేసినారు. కానీ ఇప్పుడు ఇక్కడ రాకేష్ గారు ఎవరైతే దాన్ని తీసుకున్నారో దాన్ని పర్సనల్గా తీసుకున్నారు అది.
Rakesh గారు ఆ, తనకు తాను చూసుకుంటారు, ఐడల్ అని చెప్పేసి ఆయన అన్న ఇప్పుడు ఆయన అన్నందుకు ఈయన అఫెండ్ అయినారు, దాని మీద నేను యాక్షన్కి రియాక్షన్ అంటున్నారు.
తనను తాను చూసుకుంటారు, ఐడల్ అన్నట్టు అని అంటే అది కూడా అంటే ఇక్కడ కూడా
కానీ కానీ ఈ రియాక్షన్ అనేది అది అది ఎంత పెద్ద అఫెన్స్ అనేది అది లాంగ్ రన్లో చూస్తే లేకపోతే అది వైడర్గా చూస్తే
రియాక్షన్ చాలా స్ట్రాంగ్ గా వచ్చింది.
రియాక్షన్ చాలా స్ట్రాంగ్గా వచ్చింది. కానీ that shouldn't have happen అమ్మా, అది అది జరగాల్సింది కాదు.
Yeah, yeah, that's
అది దేనికైనా అంటే న్యాయ వ్యవస్థకి కాదు, మన సొసైటీ కూడా it's a wrong signal పంపిస్తుంది. కానీ అది అప్రిషియబుల్ కాదమ్మా అది డెఫినెట్గా.
Yeah,
And everybody has to condemn. ఇంకా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా దాన్ని ఫోన్ చేసి కూడా మాట్లాడినారట జస్టిస్ గారితో. సో అంటే ఫ్యూచర్లో ఇట్లాంటివి జరగకుండా ఏం Safety measures తీసుకుంటారు అనేది అది ఆలోచించి చూడాల్సిందే అమ్మా ఇంకా.
Yeah. Right.
But it's it's a wrong thing what has happened is.
Right. Right, thank you so much.
Welcome అమ్మా.
Yeah.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.